ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటడానికి కాంగ్రెస్ కసరత్తు చేస్తోంది. 117 అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంట్ స్థానాల అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. మంగళవారం పార్టీ అభ్యర్థులు ప్రకటిస్తామని తెలిపారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల.
ఆంధ్రప్రదేశ్లో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఖరారు చేసింది పార్టీ హైకమాండ్. ఢిల్లీ ఏఐసీసీ కార్యాలయంలో జరిగిన కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశంలో ఈ మేరకు అభ్యర్థుల జాబితాకు తుదిరూపు ఇచ్చారు. సీఈసీ భేటీకి ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో పాటు ముఖ్య నేతలు హాజరయ్యారు. 117 అసెంబ్లీ, 17 లోక్సభ స్థానాలకు అభ్యర్థులుగా పలువురి పేర్లకు పార్టీ అధిష్టానం ఆమోదం తెలిపింది. 58 అసెంబ్లీ, 8 లోక్సభ స్థానాల అభ్యర్థుల్ని పెండింగ్లో ఉంచినట్లు సమాచారం. కడప లోక్సభ స్థానం నుంచి వైఎస్ షర్మిల, రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు పోటీ చేస్తారని చెప్తున్నారు. వీరితో పాటు విశాఖపట్నం నుంచి లేదా కాకినాడ నుంచి పళ్లంరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం అభ్యర్థిత్వాలు ఖరారైనట్లు తెలుస్తోంది. నంద్యాల, తిరుపతి, అనంతపురం, కర్నూలు, విజయవాడ, అరకు, గుంటూరు, అమలాపురం పార్లమెంట్ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఎన్నికల్లో పోటీకి పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి రఘువీరారెడ్డి దూరంగా ఉంటున్నట్టు తెలిసింది. మంగళవారం కాంగ్రెస్ అభ్యర్థుల తొలి జాబితా విడుదలవుతుందన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. 117 అసెంబ్లీ సీట్లతో పాటు 6 ఎంపీ సీట్ల అభ్యర్థుల్ని హైకమాండ్ ప్రకటిస్తుందన్నారు.
ఆంధ్రప్రదేశ్లో జరగనున్న ఎన్నికల గురించి, క్యాండిడేట్ల గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు సిఈసి మీటింగ్ జరిగింది న్యూఢిల్లీలో. ఈ సిఈసి మీటింగ్లో 114 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్ల పేర్లను, 5 మంది ఎంపీ క్యాండిడేట్ల పేర్లను అప్రూవ్ చేయడం జరిగింది. ఈ లిస్టుని రేపు బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి. మిగతావి కూడా త్వరలోనే వారం రోజుల లోపలే మిగతా లిస్టు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మరోవైపు తెలంగాణలో పెండింగ్లో ఉన్న 4 పార్లమెంట్ సీట్ల అభ్యర్థుల ఎంపిక కూడా దాదాపు పూర్తయింది. AICC general secretary KC Venugopal నివాసంలో అభ్యర్థుల ఎంపికపై చర్చలు జరిగాయి. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఈ సమావేశానికి హాజరయ్యారు.